అస్సలాము అలైకుం my friends, welcome to my recipe seventy eight my friends. ఇవాళ మన రెసిపీలో చూడబోయేది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పప్పు అయితే చూడబోతున్నాం. రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టి ఇందులో కొద్దిగా నీళ్ళైతే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లోకి నూట యాభై గ్రాముల కందిపప్పు తీసుకొని ఇలాగ ఒక రెండు మూడు సార్లు ఇలా నీళ్ళు వేసుకొని బాగా కడిగి తీసుకోవాలి. కుక్కర్లో కాకుండా మామూలుగా కూడా పప్పుని ఉడికించుకోవచ్చు, తొందరగానే ఉడుకుతుంది, టైం కూడా పట్టదు. ఇలాగ పప్పుని ఇందులో వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని పప్పుని ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఒక రెండించుల అల్లాన్ని తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయని నిలువుగా కట్ చేసుకోవాలి. రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయలని నిలువుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందా చూద్దాము. చూసారు, నీరు కూడా బాగా దగ్గరికి అయిపోయింది, పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి.
కట్ చేసిన పచ్చిమిర్చి, కట్ చేసుకున్న అల్లము,
పది వెల్లుల్లి రెమ్మలు, కట్ చేసుకున్న టమాటా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలకి ఉడికించుకోవాలి. బాగా శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకు ఇలాగ ఒక కప్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా గిన్నెలు వేసి నీళ్ళు వేసి బాగా కడగాలి. మునగాకు మన కంటి చూపును మెరుగుపరుస్తుంది, విటమిన్ ఈ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మునగాకు. ఇప్పుడు మునగాకుని ఇలా కడిగి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు కూడా అయిపోయింది, పప్పు ఉడుకుతుంది కదా. రెండు నిమిషాల తర్వాత ఇలా మూత తీసుకొని ఇప్పుడు మునగాకుని వేసుకోవాలి. ఇలా మునగాకు వేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మూడు నిమిషాలకి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూడు నిమిషాలు అయిపోయింది. మూడు నిమిషాల తర్వాత మనకైతే మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో కలుపుకొని తినడానికైనా సైడ్ డిష్కైనా సరే మునగాకు పప్పు చాలా బాగుంటుంది.
ఈ మునగాకు పప్పుకి తాలింపులో కొద్దిగా ఇంగువ పొడి వేసుకొని తాలింపు పెట్టి వేసుకుంటే సూపర్గా ఉంటుంది మునగాకు పప్పు. నచ్చిందా మునగాకు పప్పు? నచ్చితే కనుక తప్పక మీరు ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను వేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి మునగాకు పప్పు వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. తప్పకైతే ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.